బీసీల రిజర్వేషన్ మొత్తానికి మళ్ళీ హైకోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి అయితేంది, బీసీలకు ఎవరికైనా అనుకుంటే చుక్కెదురైంది అనుకోవాలి. ఎందుకంటే స్టే ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్లు 52% ఇవ్వడానికి ఒప్పుకోవట్లేదు దానిపైన. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే ఆసక్తికర అంశం ఏంటంటే అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి, తెలంగాణలో కానీ దేశంలో కానీ అన్ని పార్టీలు కూడా బీసీల రిజర్వేషన్ ఇవ్వాలి, బీసీలు ఎంతమంది ఉంటే అంత రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి. కానీ బిల్లు పాస్ అవ్వట్లేదు, బిల్లు మీద స్టే వచ్చింది. ఎందుకు? అదేదో సామెత ఉన్నట్టుగా మనకు తెలుగులో అందరూ శాకాహారులే, మరి రొయ్యల బుట్ట మిస్ అయిందని చెప్పేసి అన్నట్టుగా అలా ఉంది పరిస్థితి. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముందున్న అంశాలు ఏంటిది? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఏమంటుందంటే సుప్రీంకోర్టుకు వెళ్తాం అని చెప్పేసి స్పెషల్ లీవ్ పిటిషన్ కింద ఎస్పీఎల్ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఆల్రెడీ వాళ్ళ మంత్రులందరూ కూడా వెళ్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. అయితే మరి అక్కడ స్పెషల్ లీవ్ పిటిషన్ వేసినప్పుడు సుప్రీంకోర్టు స్వీకరిస్తుందా? ఎందుకంటే ఇదే అంశాన్ని ఆల్రెడీ గతంలో సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు హైకోర్టులో పెండింగ్ ఉంది కదా, ముందు మీరు హైకోర్టులో చూసుకోండి అని చెప్పేసి అంటే మళ్ళీ హైకోర్టు రావడం జరిగింది. సో మరి ఇప్పుడు హైకోర్టు స్టే ఇచ్చిన తర్వాత మళ్ళీ దాని మీద న్యాయ నిపుణులు సలహాలు తీసుకొని మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తున్నా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సరే, సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు మరి సుప్రీంకోర్టులో ఈ ట్రిపుల్ టెస్ట్ అని ఒకటి దీని మీద ఒక ఆసక్తికర అంశం నడుస్తుంది. ఏంటంటే దీని మీద ఒక డెడికేటెడ్ కమిషన్ వేయాలి, రిజర్వేషన్ ఏదైతుందో 52% మించరాదు, ఇంకొకటి ఏంటంటే మీ దగ్గర ఎంపరికల్ డేటా ఉందా లేదా, ఈ మూడింటి మీద నడుస్తుంది. మరి ఈ మూడింటి మీద అయినప్పుడు మరి ఈ మూడింటిలో కూడా ఎంపరికల్ డేటా చేసామని ప్రభుత్వం చెప్తుంది. మరి ఆ డేటా బయట పెట్టలేదు. ఎందుకంటే ఆ డేటాని కూలంకుషంగా బయటపెట్టి దాని మీద అభిప్రాయాలు తీసుకొని ఎవరన్నా అభిప్రాయాలు ఉన్నాయని తీసుకొని దాన్ని ఇది చేస్తూ ఒక కమిషన్ ఇస్తే డెడికేటెడ్ కమిషన్ ఇస్తే ఆ డెడికేటెడ్ కమిషన్ ఒక రిపోర్ట్ ఇస్తే రిపోర్టు ఎంపతికల్గా ఉండేది. మరి కులగణన చేసినా చెప్తారు కానీ ఆ రిపోర్ట్ని ఇచ్చి దాని మీద ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నాయని చెప్పేసి ఎక్కడ దాన్ని పబ్లిష్ చేయలేదు. మరి అది చేసి ఉంటే బాగుండేదేమో. లేదు ఇంకోటి ఏంటంటే మరి 52% మరి దాటకూడదని సుప్రీంకోర్టు ఆల్రెడీ గతంలో తీర్పులు ఉన్నాయి కాబట్టి ఈ తీర్పుల మీద మరి మళ్ళీ సుప్రీంకోర్టు ఏమంటుంది, మరి హైకోర్టుకి వెళ్ళండి అంటుందా, లేదంటే అసలు ఇది కుదరదంట. ఎందుకంటే యాక్చువల్ దీనికి ఫైనల్గా కావాల్సింది ఏంటంటే 9th షెడ్యూల్లో పెట్టడమే. ఏదైతే రిజర్వేషన్లు 52% బీసీలకు ఇస్తా అనుకున్నప్పుడు అది 9th schedule కనుక పెడితే ఖచ్చితంగా ఇంకా అంటే 9th schedule పెట్టిన తర్వాత సుప్రీంకోర్టు ఆపవచ్చు అని నమ్మకం లేదు మనకు. ఆపొచ్చు కూడా, బట్ రివ్యూ జరిగినప్పుడు చూద్దాం, అప్పుడు ఉంటుంది, అప్పుడు మళ్ళీ దానికి ఏం చేయాలో చూడవచ్చు. బట్ కానీ మరి 9th schedule పెట్టాలంటే కేంద్ర ప్రభుత్వం సహకరించాలి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం సహకరించట్లేదు. మరి అంటే ఇప్పుడు అసలు ఈ 9th షెడ్యూల్లో పెట్టించడానికి ప్రయత్నం చేయకూడదు. ఈ రాజకీయ పార్టీలు కూడా ఇవి ఏదైనా దోబుచ్చులాడే బదులు అందరూ కలిసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి తమిళనాడు తరహాలో కూడా ఈ 9th షెడ్యూల్లో పెట్టించేసి రిజర్వేషన్లు కనుక ఇప్పించగలిగితే చిత్తశుద్ధి ఉంటే అలా చేయాల్సింది పోయి సుప్రీంకోర్టులో హైకోర్టులో పిల్లేసి పిటిషన్లు వేసి దాని మీద కొట్లాడి బందులు చేసి, ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద మనం కొంచెం గట్టి పోరాడి 9th schedule పెట్టడానికి ఏం చేయాలో, ఏ పార్టీలు ఒప్పిస్తే బాగుంటుందో ఆ పార్టీలు ఒప్పించి 9th schedule పెట్టే ప్రభావం చేస్తే బాగుంటుంది. కానీ